ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతోంది. రెండో రోజు భుజంగరావు, తిరుపతన్నలను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. భుజంగరావు, తిరుపతన్నల స్టేట్మెంట్ రికార్డ్ చేస్తోంది దర్యాప్తు బృందం. భుజంగరావు, తిరుపతన్న గతంలో ఎస్ఐబిలో పనిచేశారు. వాళ్ళిద్దరిచ్చే సమాచారంతో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. మరోవైపు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్, ప్రణీత్ రావుతో ఉన్న లింక్స్ పై కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతోంది. రెండో రోజు భుజంగరావు, తిరుపతన్నలను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఈ విచారణలో వాళ్లు చెప్పిన ఆధారాలతో మరికొంతమందిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు లైవ్ లో. కిరణ్, సెకండ్ డే విచారణ ఏ విధంగా కొనసాగుతోంది? నిన్న ఎటువంటి విచారణలో ఎట్లాంటి సమాచారం సేకరించారు పోలీసులు?
ఉదయశ్రీ, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో రెండో రోజు కస్టడీ విచారణ కొనసాగుతుంది. వారిద్దరి నుంచి ఇటు భుజంగరావు అలాగే తిరుపతిల నుంచి దర్యాప్తు బృందం రికా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తుంది. వారు ఇచ్చే స్టేట్మెంట్ చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే వారు చెప్పే ఆన్సర్ని బట్టి కూడా కొంతమందిని అరెస్ట్ చేసే అదుపులోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది ఉదయశ్రీ. ఇక నిన్న అంతా కూడా ఇటు రాధాకృష్ణతో పాటుగా భుజంగరావును అలాగే తిరుపతి ముగ్గురిని కూడా ప్రశ్నించారు. అలాగే రాధాకిషన్ ఇచ్చిన స్టేట్మెంట్ బేస్ చేసుకొని వీరిద్దరిని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. అలాగే భుజంగరావు అలాగే తిరుపతన్నలకు సంబంధించిన ఆ సర్వీస్ మొత్తంలో కూడా వీరు పాల్పడ్డ అవినీతి అక్రమాలు, అలాగే ఈ హవాలా దందానే కావచ్చు, అలాగే అక్రమాల దందా కావచ్చు, డబ్బుల వసూలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా పోలీసులు పోలీస్ బృందం కూడా ప్రశ్నల రూపంలో వారి నుంచి పలు సమాధానాలు కూడా రాబడుతోంది. ఇక భుజంగరావు తిరుపతన్నలకు సంబంధించి ప్రణీత్ రావు అలాగే ఇటు ప్రభాకర్ రావుకు సంబంధించిన ఈ వ్యవహారం అంతా, ఈ ఎంటైర్ ఎపిసోడ్ అంతటి కూడా ఏ విధంగా వీరు ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అనేది ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు. కాబట్టి వారిని ప్రశ్నలు అడిగి సమాధానం రాబడుతా ఉన్నారు. ఇక ఈ ఎంటైర్ ఎపిసోడ్ అంతటి కూడా చాలా కీలకంగా వ్యవహరించిన ప్రభాకర్ రావుకి అలాగే రాధాకిషన్ కి తిరుపతన్నకు అలాగే భుజంగరావు ఈ నలుగురు మధ్య ప్రణీత్ రావు ఏ విధంగా వ్యవహరించాడో, అలాగే ప్రణీత్ రావుకి వీరిద్దరి మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ ఏంటి, ఈ విషయం పైన కూడా ఆరా తీస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇటు సిరిసిల్ల, హైదరాబాద్, వరంగల్లో ఈ మూడు ప్రాంతాల్లో కూడా సర్వర్లను సబ్ సర్వర్లను ఏర్పాటు చేసుకొని ఫోన్ ట్యాంపింగ్ ఏ విధంగా పాల్పడ్డారు, అలాగే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు లొకేషన్స్ షేర్ చేశారు. వీరంతా కూడా ఎవరెవరికి షేర్ చేశారు, అలాగే ఎన్ని కాంటాక్ట్స్ కి సంబంధించి లొకేషన్స్ తీసుకున్నారు, వీరు ఎవరికి పంపించారు అనేది ప్రస్తుతం వారిని ప్రశ్నిస్తా ఉన్నారు. అలాగే వీరి వెనుక ఉన్న ఆ ముఖ్య నాయకులు ఎవరున్నారు, గత ప్రభుత్వ హయాంలో అలాగే విపక్ష నేతలకు సంబంధించి ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం కావచ్చు, అలాగే వారి యొక్క కదలికలు కావచ్చు, అలాగే ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అలాగే బిల్డర్లు, మరికొంతమంది ప్రముఖుల పేర్లు ఎవరైతే తెరపైకి వస్తా ఉన్నాయి వారందరికి సంబంధించి కూడా వీరు ఏ విధంగా ఫోన్ ట్యాంపింగ్ పాల్పడ్డారో, తర్వాత ఎవరికి ఈ సమాచారం ఇచ్చారు, గత ప్రభుత్వానికి వీరు లబ్ధి చేకూరుస్తూనే వీరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారు అనేది ప్రస్తుతం ఇద్దరు నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. మరోవైపు ఈ రోజు కోర్టులో కూడా రాధాకిషన్ కస్టడీ కోరుతూ పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని ఆ కోర్టులో కూడా పిటిషన్ వేసే అవకాశం కనిపిస్తుంది దర్యాప్తు బృందం. ఇక దానిపైన కూడా కస్టడీ విచారణ జరగాల్సి ఉంది. ఇక సోమవారము పిటిషన్ కూడా బెంచ్ పైకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. భుజంగరావును తిరుపతన్నలకు సంబంధించి ప్రణీత్ రావు మధ్యలో జరిగిన కమ్యూనికేషనే కావచ్చు, అలాగే వీరు ఫోన్ ట్యాంపింగ్ పాల్పడిన తర్వాత వాటి ఆధారాలకు సంబంధించి చెరిపివేయడం కావచ్చు, డిస్ట్రాయ్ చేయడం కావచ్చు, ఇదంతా కూడా ఏ విధంగా చేశారనేది ప్రధాన ప్రశ్న. అయితే వీటికి సంబంధించి కూడా పలు ప్రశ్నలు సంధిస్తా ఉన్నారు. భుజంగరావును తిరుపతన్నలు కూడా వారి నుంచి రికార్డ్ స్టే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా న్యాయ అడ్వకేట్ సమక్షంలో ఇటు ఆడియో రికార్డ్ చేస్తా ఉన్నారు దర్యాప్తు బృందం, అలాగే వీడియో రికార్డ్ కూడా చేస్తా ఉన్నారు. ఇక గడిచిన రెండు గంటల నుంచి కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో దర్యాప్తు అధికారులు సైబర్ క్రైమ్ ఏసీపీ శ్రీధర్ నేతృత్వంలో, అలాగే ఇంటెలిజెన్స్ ఎస్పీ కేఎస్ రావు, అలాగే జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి నేతృత్వంలో ఇద్దరిని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. చాలా కీలకమైన సమాచారాన్ని కూడా రాబడతా ఉన్నారు. ఉదయశ్రీ.
Right, thanks for the updates Kiran.